శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట. మరి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు మరి మాస శివరాత్రి సందర్భంగా మరి ఉదయం నుంచి ఉదయం అభిషేకాలు చేయడం జరిగింది. మరి దాని తర్వాత మరి కళ్యాణం చేయడం జరిగింది. మరి దాంతోపాటు కుంకుమార్చన చేయడం జరిగింది. అక్కడి నుంచి లక్ష బిల్వార్చన చేయడం జరిగింది. మరి ఇప్పుడు కళ్యాణంతో పాటు దీపారాధన కార్యక్రమం కూడా ఉంది. మరి ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు అన్నీ నడుస్తూనే ఉన్నాయి. మరి మధ్యాహ్నము కళ్యాణం చేసిన భక్తుడు అన్నదాన కార్యక్రమము పెట్టడం జరిగింది. మరి పెద్ద భక్తులు పెద్ద ఎత్తున మరి అన్నదాన స్వీకరణ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఏదైతే మరి వెంకటేశ్వరరావు గారు ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమము మరి స్వామివారిది ఆయన గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి మాస శివరాత్రి రోజు చేస్తున్నాడు. మరి ఆ కార్యక్రమము వారితో దీనితో పాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. మరి భక్తులందరూ అన్నదాన కార్యక్రమం కూడా స్వీకరిస్తారని కోరుచున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు ఈ యొక్క శివాలయంలో ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా భక్తులకు ఈ అన్నదాన కార్యక్రమంతో పాటు ప్రతిదీ గుడి తరపు నుంచి ఏర్పాటు చేసి భక్తులకు అందరికీ సౌకర్యంగా ఏర్పాటు చేశామని కోరుచున్నాను. కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి రోజు ఈ యొక్క శివాలయంలో ఉదయం నుంచి ఉదయం అభిషేకాలు చేయడం జరిగింది. మరి దాని తర్వాత కళ్యాణము అమ్మవారి స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి కుంకుమార్చన చేయడం జరిగింది. కుంకుమార్చనతో పాటు ఇప్పుడు లక్ష బిల్వార్చన కూడా మరి స్వామివారికి చేయడం జరిగింది. ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నడుస్తూనే ఉన్నాయి. మధ్యాహ్నము మరి కళ్యాణం చేసిన భక్తుడు అన్నదానం చేయించాడు. మరి ఇప్పుడు ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసిన వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నారు. మరి ఉదయం నుంచి భక్తులు పెద్ద సాయంత్రం అన్నదాన కార్యక్రమము, ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమము రెండు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క మాస శివరాత్రి సందర్భంగా మరి భక్తులందరూ వారి కోరికలు మరి వారి నెరవేర్చాలని మేము.